Medi nine.
నమస్కారం, నేను doctor Varalakshmi, consultant in Medi nine homeopathy and Ayurveda. ఈరోజు మనం sciatica ప్రాబ్లం గురించి తెలుసుకుందాము. sciatica అనగా మనకి నడుము భాగంలో ఒక పొడవాటి నరంలాగా ఉంటుందన్నమాట. ఇది నడుము భాగంలో vertebras L four, L five, S one, S two, S three ఇలాగా ఆ ఐదు వర్టిబ్రాల దగ్గర నుంచి ఐదు రకాల నర నరాలు అనేవి కలిసి ఒకటే బంచ్ లాగా ఒక నరంలాగా ఫామ్ అవుతుంది. ఇది నడుము భాగం నుంచి కింద కాలి వేలు వరకు ఒక పొడవైన నరం అనమాట మన శరీరంలో. ఇది కుడివైపు ఎడమవైపు రెండు పక్కలుగా రెండు కాళ్ళకు రెండు నరాల్లాగా అన్నది ఉంటుందన్నమాట. దీనికి ఇది పెయిన్ కానీ కొంచెం ఇరిటేషన్ కానీ వచ్చినప్పుడు మనకి నొప్పిలాగా అన్నది వస్తుందన్నమాట. ఇది రావడానికి గల కారణాల గురించి తెలుసుకున్నట్టయితే మనకి వర్టిబ్రాస్ ఉంటాయి. ఈ నడుము భాగంలో ఏదైతే ఉన్నాయో ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ వర్టిబ్రాస్లో డిస్క్ అనే భాగం ఉంటుంది. అంటే మనకి రెండు వర్టిబ్రాస్ మధ్యలో మనకి డిస్క్ లాగా మెత్తని భాగం అన్నది ఉంటుంది. ఈ డిస్క్లో మనకి వాపులాగా రావడం వల్ల కానీ, లేకపోతే డిస్క్ డీజనరేషన్ అంటే డిస్క్ అరుగుదలలో అరుగుదల రావడం వల్ల కానీ, లేకపోతే ఈ వర్టిబ్రాస్ అన్నది కొంతవరకు పక్కకు జరగడం అనమాట, స్పాండిలోలిథియాసిస్ అని అంటాం అనమాట. అట్లాగా పక్కకు జరిగి నరం మీద ఒత్తిడి పడడం వల్ల కానీ, లేకపోతే ఏదైనా ట్యూమర్స్ వల్ల కానీ, మనకి వర్టిబ్రాస్లో మనకి ఏమైనా ఇన్ఫెక్షన్స్ వల్ల కానీ, ఇది కాకుండా మనకి ఇంకా ఎక్కువసేపు ఒకటే పొజిషన్లో కూర్చుంటం వల్ల కానీ, ఎక్కువసేపు నిలబడడం కానీ, సరైన పోస్చర్ మెయింటైన్ చేయకపోవడం వల్ల కానీ ఆ నరం మీద అన్నది కంటిన్యూస్గా ఒత్తిడి అన్నది కానీ పడుతూ ఉన్నప్పుడు మనకి ఈ లక్షణాలు అన్నది ఎలా ఉంటుందంటే మనకి నొప్పి అన్నది చీమ సూదులు గుచ్చుకున్నట్టు కానీ, క్రాంపింగ్ లాగా కానీ, ఒక కరెంట్ షాక్ లాగా కానీ, కింద అంటే తొంటి భాగం నుంచి మనకి కాలి భాగం కింద వరకు కూడా అట్లా నొప్పి అన్నది పాకుతున్నట్టుగా వస్తుంటుంది. కొంతమందిలో మనకి ఎస్ వన్ నరం దగ్గర అన్నది వర్టిబ్రా దగ్గర మనకి నరం అన్నది ఒత్తుకున్నట్టయితే తొడ వెనుక భాగంలో నొప్పిలాగా అన్నది ఉంటుందన్నమాట. మనకి అలా కాకుండా ఎల్ ఫోర్ దగ్గర ఉన్నట్టయితే మనకి మోకాలు భాగంలో, తొడ ముందు భాగంలో ఇలాగ మనకి కాలు కండరాలు పట్టేసినట్టుగా ఒక టైట్నెస్గా అన్నది నొప్పి అన్నది ఉంటుంది. ఇది కొంతవరకు మంటలాగా కూడా ఉంటుంది. కొంతమందిలో తిమ్మిర్లులాగా కూడా రావడం అన్నది జరుగుతుంటుంది. ఈ నొప్పి మనం ఇనీషియల్గా ఉన్నప్పుడు అంటే మనం ఏదైనా స్ట్రెయిన్ అయినప్పుడు, మనం ఏదైనా బరువులు ఎత్తినప్పుడు అలాగా కొంతవరకు నొప్పి వచ్చి అది మనం రెస్ట్ తీసుకుంటే తగ్గుతుంటే దాన్ని ఎక్యూట్ పెయిన్ అంటాము. అలా కాకుండా మనకి ఆ నొప్పి ఎటు పొజిషన్లో ఉన్నా మనం మెడికేషన్ యూజ్ చేస్తున్నా మనకి కంటిన్యూస్గా ఉన్నట్టయితే దాన్ని క్రానిక్ పెయిన్ అంటాం అనమాట. మనం ఇనీషియల్ స్టేజెస్లోనే దీనికి కొంతవరకు ట్రీట్మెంట్ అన్నది తీసుకున్నట్టయితే మనం ఈ సిమ్టమ్స్ అన్నది రాకుండా, మనం ఈ డిసీజ్ అనేది ప్రొలాంగ్ కాకుండా అన్నది మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఇది ఎక్కువ క్రానిక్ స్టేజ్లో ఏమవుతుందంటే ఈ నరం మీద అధికంగా ఒత్తిడి పడినప్పుడు మనకి సెన్సేషన్ అన్నది తగ్గుతుంది. అంటే మనకి కాలు అన్నది మొద్దు మారిపోవడం అనేది జరుగుతుంది. దీంతోపాటు కొంతవరకు మలమూత్ర విసర్జనలో కూడా అంటే ఆ సెన్సేషన్స్ కంట్రోల్ అన్నది కూడా తగ్గుతూ ఉంటుంది అనమాట. దీంతోపాటు ఇంకా వేరే ప్రాబ్లమ్స్ కూడా అన్నది వస్తూ ఉంటుందన్నమాట. దీనికి మనకి హోమియోలో medi nine homeopathy and ఆయుర్వేదాలో మనకి హోమియోపతి ట్రీట్మెంట్, ఆయుర్వేద ట్రీట్మెంట్ అన్నది ఉంటుంది. మనకి హోమియోలో చాలా రకాల మంచి మందులు అనేవి ఉన్నాయన్నమాట. దీనికి హైపరికం, కోలోసింత్, మ్యాగ్నీషియా ఫాస్ ఇలా చాలా రకాల మందులు అన్నది ఉంటుందన్నమాట. దీనికి మీ యొక్క లక్షణాలను బట్టి మీ యొక్క సిమ్టమ్స్ ఎప్పుడు ఎక్కువ అవుతున్నాయి, ఎలాగా ఈ నొప్పి ఎటువైపు ఉంటున్నది, రైట్ లెగ్లో ఉంటుందా లెఫ్ట్ అన్నది, ఇవన్నీ కూడా తీసుకుని అన్నది మనం మెడిసిన్స్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. మనం కాన్స్టిట్యూషనల్గా మెడిసిన్ ఇవ్వడం వల్ల ఈ నొప్పి అన్నది తీవ్రత తగ్గుతున్నది. తర్వాత ఈ నొప్పి పెరగడం అన్నది కూడా చాలా వరకు మనం కంట్రోల్ చేసుకోవచ్చండి. ఎటువంటి సర్జరీస్ అవసరం లేకుండానే మనం ఇనిషియల్గానే ఈ నొప్పిని అన్నది కంట్రోల్ చేసుకోవచ్చు. మీకు దీనికి సంబంధించి ఎటువంటి సమస్యలు, సందేహాలున్నా దగ్గరలోని మెడినైన్ సంప్రదించండి. Thank you.
సంప్రదించవలసిన number nine three nine eight five nine zero two eight six మరియు nine two eight one triple zero two six eight. Website medi nine dot info.